అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల అగ్రహారంలో సిరిసిల్లాలో ద్వితీయ మరియు తృతీయ విద్యా సంవత్సరం విద్యార్థులందరూ కూడా కొత్తగా వచ్చినటువంటి మొదటి సంవత్సరం డిగ్రీ విద్యార్థులకు స్వాగత పార్టీ, welcome పార్టీని అరేంజ్ చేశారు. దీంట్లో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని వారి యొక్క నైపుణ్యాలను ప్రదర్శించి అందరూ కూడా ఆకట్టుకున్నారు. ఇది మా కళాశాలకి ఎంతో ఆనందదాయకము. ఎందుకంటే పిల్లలు వచ్చిన తర్వాత కొత్తగా వచ్చిన పిల్లలకి భయం లేకుండా ఇక్కడ నిర్భయంగా ఉండాలని చెప్పి అనేక విషయాలను సీనియర్స్ విద్యార్థులు చెప్పారు. దానికి మొదటి సంవత్సరం విద్యార్థులు చాలా సంతోషపడి ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని అందరూ కూడా సంతోషపడ్డారు. ఇలాంటి ఇంకా మరీ మరీ జరగాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ విద్యా సంవత్సరం కూడా మాకు అడ్మిషన్ చాలా పెరిగాయి. దీనికి తోడుగా కళాశాలలో ఆవరణలో ఉమెన్స్ హాస్టల్ మొదటి ప్రారంభమవుతుంది వచ్చే సంవత్సరం నుంచి. కాబట్టి ఇప్పుడు పనులు ప్రారంభమైనాయి. దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి అని విద్యార్థులు కూడా చెప్పాను. ఇది ఒక మా కళాశాల అభివృద్ధికి సూచన, మంచి ఒక శుభదాయకంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ సిరిసిల్ల పట్టణ ప్రజలు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను. Thank you.
I'm from Govt Degree College of Agraharam. నేను ఇక్కడ బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు మా కాలేజ్లో ఫ్రెషర్స్ పార్టీ అరేంజ్ చేయడం జరిగింది. సో దాని పరంగా ఫ్రెషర్స్కి ఎట్లుండాలి, నెక్స్ట్ వాళ్ళే కాబట్టి కాలేజ్ ఎట్లుంటుంది అనేసి మా ఎక్స్పీరియన్స్ కూడా మేము చెప్పడం జరిగింది.